కాపులకి న్యాయం చేసే కూటమి ప్రభుత్వంపై వైసీపీ నాయకులు చేస్తున్న కుట్రలు, కుతంత్రాలు ఈ రాష్ట్ర ప్రజలకు తెలుసు. అనకాపల్లి జిల్లా పాయకరావుపేట నియోజకవర్గ టీడీపీ కన్వీనర్ కొప్పిశెట్టి వెంకటేష్ అన్నారు. నక్కపల్లి పార్టీ కార్యాలయంలో మీడియాతో మాట్లాడుతూ గతంలో జరిగిన తుని రైలు దహనం కేసును ప్రభుత్వం మళ్లీ తిరగదోడడం జరుగుతుందని ఒక ఫేక్ న్యూస్ బయటకు వచ్చిందని, అది దృష్టిలో పెట్టుకుని కొంతమంది భయంతో ఆందోళన చెందుతున్నారని, కూటమి ప్రభుత్వం కాపులకు వ్యతిరేకమని జనసేన, టీడీపీ ఇలా మధ్య చిచ్చు పెట్టే ప్రయత్నాలు చేస్తున్నారని ఆరోపించారు. అసలు కూటమి ప్రభుత్వం రావడానికి కాపుల పాత్ర ఎంతో ఉందని కుండబద్దలు కొట్టారు. అయితే రైల్వే అధికారి ఎవరో ఈ కేసు ఎలా జరిగిందనే దానిపై కొత్త రూల్ జారీ చేయడంతో ఆ రూల్ రాష్ట్ర ప్రభుత్వం దృష్టికి రావడంతో ఆ కొత్త రూల్ని ప్రభుత్వం రద్దు చేయడం కూడా జరిగిందన్నారు. కానీ ఈలోపే వైసీపీ నాయకులకు దుష్ప్రచారం మొదలుపెట్టారన్నారు. ఈ కార్యక్రమంలో కూటమి Meegada Satyababu, Kosuri Srinivasarao, TDP town president Adduri Lovaraju, Konuru Nani Satyanarayana, Adduri Raviram Shankar, Adduri Srinivasarao, Adduri Bhushanam, Koppisetti Veerababu, Kolnati Nani, Sakuru Bhaskarrao తదితరులు పాల్గొన్నారు.
ఈ ఎన్డీఏ కూటమికి ఓటేయడం జరిగింది. అయితే కొంతమంది నాయకులు ఈరోజు రైల్వే అధికారి ఎవరో ఆ కేసు తిరగదోడుతున్నాం, అప్పుడు ఏ రకంగా జరిగింది అనే ఆలోచనతో ఒక ఉత్తర్వులు జారీ చేయడం జరిగింది. దాన్ని అది రాష్ట్ర ప్రభుత్వం దృష్టికి వచ్చిన తర్వాత దాన్ని వెంటనే రద్దు చేయడం కూడా జరిగింది. కానీ ఈలోపుగానే ఈ రాష్ట్రంలో ఉన్న వైసీపీ నాయకులు, లోకల్లో ఉన్న వైసీపీ నాయకులు కంగారు పడిపోయి ఏదో జరిగిపోతుందని చెప్పేసి మళ్ళీ చిన్నాన్న బలి చేసినట్టే ముద్రగడ పద్మనాభ గారిని కూడా బలి చేద్దామని ఈ కాపు ఉద్యమాన్ని మళ్ళీ ముందుకు తీసుకొచ్చి ముద్రగడ పద్మనాభ గారిని ముద్దు పెట్టి అతన్ని కూడా బాబాయిని చేసినట్టే చేద్దామని ఆలోచనతో ఓ దుష్ట ఆలోచన అయితే ఈ 24 గంటల్లో చేశారు. కానీ ఈ మీకు అవకాశం మా ఎన్డీఏ కూటమి ప్రభుత్వం ఇవ్వదు. కారణం ఏంటంటే గత తెలుగుదేశం పార్టీ హయాంలో ABCDE అని రిజర్వేషన్ని 5% రిజర్వేషన్ కల్పించాలని అసెంబ్లీలో తీర్మానం చేసి ఆ తీర్మానాన్ని కేంద్ర గవర్నమెంట్ పంపిస్తే మీ ప్రభుత్వంలో, గత ప్రభుత్వంలో, దుష్ట పరిపాలన ప్రభుత్వంలో జగన్మోహన్ రెడ్డి గారు ఒక మాట అన్నారు. ఏమనంటే మేము కాపులకి రిజర్వేషన్ ఇవ్వలేమని. కాపు ఉద్యమాన్ని ఉపయోగించుకుని అధికారంలోకి వచ్చి కాపులందరినీ, నాయకులందరినీ అణగదొక్కి మేము కాపులకి ఇస్తాం రిజర్వేషన్ ఇవ్వనని చెప్పిన ఈ రాష్ట్రంలో ఎవరైనా నాయకుడు ఉన్నాడంటే అది జగన్మోహన్ రెడ్డి. ఇంకో విషయం తెలియజేయాలి, జగన్మోహన్ రెడ్డి ఎన్ని కుట్రలు పడినా తెలుగుదేశం పార్టీ, జనసేన పార్టీ 30 సంవత్సరాలు కలిసి ఉంటాయి.
ఎందుకంటే ఈ రాష్ట్రం అభివృద్ధి చెందాలన్న ఆలోచనతో అటు చంద్రబాబు నాయుడు గారు కానీ ఇటు పవన్ కళ్యాణ్ గారు కానీ ఈ రాష్ట్రాన్ని అభివృద్ధి చేయాలని ఒకే ఒక దృక్పథంతో ఉన్నారు. ఆ విషయాన్ని గమనించుకుని మాట్లాడాలి. చంద్రబాబు నాయుడు గారు కాపు వ్యతిరేకతని చాలా సందర్భాల్లో మాట్లాడుతున్న సందర్భాలు ఉన్నాయి. కాపులకి న్యాయం చేసింది తెలుగుదేశం పార్టీ. కాపు కార్పొరేషన్ పెట్టి ఎంతోమంది కాపు యువతకి ఉద్యోగాలు కల్పించి, ఎంతోమంది కాపు యువతకి లోన్లు ఇచ్చి ఉపాధి కల్పించి వాళ్ళకి న్యాయం చేసిన ఘనత ఏదో ఉందంటే అది గత ప్రభుత్వంలో చంద్రబాబు నాయుడు గారు. మీ కార్యక్రమంలో అందులో నువ్వు కూడా ఒక కాపు డైరెక్టర్గా ఉన్నావు. ఆ కాపు డైరెక్టర్లు ఎంతమందికి మీరు లోన్లు ఇచ్చారు? మీ కార్పొరేషన్లో ఎంతమంది కార్పొరేషన్ ద్వారా గత ప్రభుత్వంలో కాపు కార్పొరేషన్ ద్వారా ఎంతమందికి న్యాయం జరిగిందో ఒక్కసారి ఆలోచించుకోవాలి. ఈవేళ మళ్ళీ కాపుల పేరుతో ఒక కార్పొరేషన్ ఏర్పాటు చేసి వాళ్ళందరికీ కూడా విదేశాల్లో చదువుకున్న పిల్లలందరికీ కూడా ఒక 20 లక్షలు, 10 లక్షల నుంచి 20 లక్షలు ఆర్థిక సాయం కూడా అందించడానికి ఈ కూటమి ప్రభుత్వం నిర్ణయించుకుందన్న సంగతి మర్చిపోవద్దు. తెలుగుదేశం పార్టీ కానీ ఈ కూటమి ప్రభుత్వం కానీ కాపులకి కట్టుబడే ఉంది, కాపులకి న్యాయం చేయడానికే ఉంది. కాపు కార్పొరేషన్ ద్వారా కాపు సామాజిక భవనాలు కూడా నిర్మించడానికి సిద్ధంగా ఉంది. ఎక్కడైనా గత 5 సంవత్సరాల్లో ఎక్కడైనా ఒక కాపుల పేరుతో ఒక్క కార్యక్రమం చేసిన ఏదైనా ఉందంటే అది నిరూపించాలని కోరుకుంటున్నాను. మరి అలాగే కాపు ఎక్కడైనా కాపు భవనం ఎక్కడైనా ఈ రాష్ట్రంలో కట్టారంటే అది కూడా మీరు ఒకసారి ఆలోచించుకోవాలి. ఎప్పుడూ కూడా పంచడం, పప్పు బెల్లాలు పంచడం, అమ్మ తడి అమ్మఒడి నాన్నతడి తప్ప ఒక అభివృద్ధి పథకం లేదనే మిమ్మల్ని ఈ స్థానంలో కూర్చోబెట్టారు. దయచేసి కాపుల్ని అలాగే కాపుల్ని చెడు మార్గాన్ని పట్టించొద్దు. కాపుల విషయంలో జాగ్రత్తగా ఉండాలి. మేమందరం కూడా కాపులమే. కాపులు జయం కోసమే, కాపులు ఉన్నతి కోసమే పనిచేస్తాం. అలాగే జనసేనని, తెలుగుదేశం పార్టీని, బీజేపీ పార్టీని విభజించి పాలించాలని చూసినా మీ కుట్రలు అందరికీ తెలుసు. మీ కుటుంబంలో కుట్రలు మీకు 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 ఆ కుట్రలన్నీ మీ కుటుంబంలో తెలుసు, రాష్ట్ర ప్రజలందరికీ తెలిసిపోయింది. మళ్ళీ మీరు అధికారంలో రావడం అనేది కళ్ళని చెప్పి తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాం.